భారత నౌకాదళం భవిష్యత్తు కోసం రహస్యంగా కొన్ని అత్యంత శక్తివంతమైన ఆయుధాలను తయారు చేస్తోంది. అవే ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ స్టెల్త్ ఫ్రిగేట్లు. ఈరోజు మనం కేవలం యుద్ధనౌకల గురించి మాత్రమే కాదు, సముద్ర యుద్ధతంత్రంలో మనదేశం వేస్తున్న ఒక విప్లవాత్మకమైన ముందడుగు గురించి తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఆరు వేల ఆరు వందల టన్నుల బరువున్న ఒక భారీ యుద్ధనౌకను శత్రువుల కంటికి కనిపించకుండా దాచిపెట్టడం సాధ్యమేనా? వినడానికి అసాధ్యంగా అనిపిస్తుంది కదా? కాని ఇదే ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం. ఇంకా చెప్పాలంటే అతిపెద్ద సవాలు కూడా. అందుకే వీటిని ముద్దుగా గోస్ట్ షిప్స్ లేదా అదృశ్య నౌకలు అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి సముద్రం మీద తేలియాడే దెయ్యాల్లా శత్రువులకు అస్సలు చిక్కవన్నమాట. అసలు ఏమిటి ప్రాజెక్ట్? దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటో పదండి వివరంగా చూద్దాం. సో సింపుల్గా చెప్పాలంటే ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ అనేది మన దగ్గర ఇప్పటికే ఉన్న శివాలిక్ క్లాస్ షిప్స్కి నెక్స్ట్ జనరేషన్ వర్జన్. ఈ ప్రాజెక్ట్ కింద ఏడు అత్యాధునిక స్టెల్త్ ఫ్రిగేట్లను నిర్మిస్తున్నారు. ఇవి కేవలం నౌకలు మాత్రమే కాదు, భారత నావికాదళం యొక్క ఫ్యూచర్ పవర్ హౌజెస్ అని చెప్పొచ్చు. మరి ఈ నౌకలను ఘోస్ట్ షిప్స్గా మార్చే ఆ సీక్రెట్ టెక్నాలజీ ఏంటి? వాటికి ఆ అదృశ్య శక్తి ఎలా వస్తుంది? దాని వెనుకున్న సైన్స్ ఏంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. ఈ నౌకల ఇన్విజిబిలిటీ వెనుక మూడు కీలక రహస్యాలున్నాయి. మొదటిది వాటి డిజైన్. దానికున్న ప్రత్యేకమైన యాంగిల్స్ వల్ల శత్రువుల రాడార్ సిగ్నల్స్ తగిలినా అవి వెనక్కి వెళ్లకుండా ఆకాశంలోకో సముద్రంలోకో వెళ్ళిపోతాయి. ఇక రెండోది రాడార్ తరంగాలను ఒక స్పాంజ్లా పీల్చుకునే ఒక స్పెషల్ పెయింట్. ఇక మూడోది ఇంజన్ల నుంచి వచ్చే వేడిని బాగా తగ్గించడం. దీనివల్ల హీట్ సీకింగ్ మిసైల్స్ కంటపడకుండా ఈజీగా తప్పించుకోవచ్చు. ఈ టెక్నాలజీ అంతటి అంతిమ లక్ష్యం ఒక్కటే: శత్రువుల రాడార్ స్క్రీన్ మీద ఆరువేల టన్నుల ఈ భారీ నౌకను ఒక చిన్న చేపల పడవలా చూపించడం. ఒక్కసారి ఆలోచించండి, యుద్ధ సమయంలో ఇది ఎంత పెద్ద స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఇస్తుందో. ఇవి కేవలం అదృశ్యంగా ఉండటమే కాదు, చాలా ప్రమాదకరమైనవి కూడా. వాటి స్టెల్త్ డిజైన్ లోపల బ్రహ్మోస్ లాంటి సూపర్సానిక్ క్షిపణుల నుండి గాలిలోంచి వచ్చే దాడులను అడ్డుకునే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వరకు ఒక పెద్ద ఆయుధ భాండాగారమే దాగి ఉంది. అంటే శత్రువుకు కనిపించకుండానే వాళ్లని దెబ్బతీయగల సత్తా వీటికుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ కేవలం టెక్నాలజీలోనే కాదు, మరో చాలా ముఖ్యమైన విషయంలోనూ చరిత్ర సృష్టించింది. మన నావికాదళ చరిత్రలో మొట్టమొదటిసారిగా యుద్ధనౌకలను మహిళా అధికారులు, నావికుల కోసం ప్రత్యేక వసతులతో డిజైన్ చేశారు. ఇది మన సాంకేతిక పురోగతికి మాత్రమే కాదు, మారుతున్న భారతదేశానికి కూడా ఒక పెద్ద నిదర్శనం.
ఇంత అడ్వాన్స్ టెక్నాలజీతో కూడిన ఈ ఏడుగురు సోదరీమణులను నిర్మించడం అంత సులభం కాదు. ఇది ఒక భారీ సవాలు. మరి ఇంత అద్భుతమైన నౌకలను ఎవరు, ఎలా నిర్మిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. మొత్తం ఏడు. ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద నిర్మిస్తున్న ఫ్రిగేట్ల సంఖ్య ఏడు. ఇది కేవలం ఒక అంకె కాదు. హిందూ మహాసముద్రంలో మన సత్తా చాటాలన్న భారత నావికాదళ సంకల్పానికి ఇదొక ప్రతీక.
ఈ ఏడు నౌకల నిర్మాణ బాధ్యతను దేశంలోని రెండు టాప్ షిప్ యార్డ్లు పంచుకున్నాయి. ఒకటి ముంబైలోని మజగావ్ డాక్, రెండోది కోల్కతాలోని గార్డెన్ రీచ్. భారతదేశపు పర్వత శిఖరాల గర్వాన్ని ప్రతిబింబించేలా వీటికి నీలగిరి, హిమగిరి, మహేంద్రగిరి అని చాలా మంచి పేర్లు పెట్టారు.
ఈ ప్రాజెక్ట్ చాలా వేగంగా ముందుకు వెళ్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఐఎన్ఎస్ నీలగిరితో మొదలైన ఈ ప్రయాణం రెండు వేల ఇరవై మూడు నాటికి ఏడవ నౌక అయిన మహేంద్రగిరి జలప్రవేశంతో ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ ఏడు నౌకలు పూర్తిగా సేవలోకి వస్తాయని అంచనా వేస్తున్నారు.
ఇంత టెక్నాలజీ, ఇంత పెద్ద నిర్మాణం, ఇవన్నీ అసలు భారతదేశానికి ఎందుకు ముఖ్యం? ఈ ప్రాజెక్ట్ కేవలం నేవీకి మాత్రమే కాకుండా మొత్తం దేశానికి ఎలాంటి క్వాంటమ్ లీప్, అంటే ఒక పెద్ద ముందడుగు ఎలా అవుతుందో ఇప్పుడు చూద్దాం.
ఈ మొత్తం ప్రాజెక్ట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన సంఖ్య ఏడు కాదు, డెబ్భై ఐదు శాతం. ఎందుకంటే ఈ నౌకల నిర్మాణానికి అవసరమైన పరికరాల్లో డెబ్భై ఐదు శాతం పూర్తిగా మన భారతీయ కంపెనీల నుండే, ముఖ్యంగా చిన్న, మధ్యతరహా పరిశ్రమల నుండి సేకరించారు.
ఆ డెబ్భై ఐదు శాతం అనే నంబర్ వెనుక ఉన్నది ఒకే ఒక శక్తివంతమైన ఆలోచన: ఆత్మనిర్భర్ భారత్. రక్షణ రంగంలో మన కాళ్లమీద మనం నిలబడాలనే భారతదేశ లక్ష్యానికి ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ ఒక సజీవ సాక్ష్యం.
దీని ప్రాముఖ్యతను మన నేవీ సొంత డిజైన్ బ్యూరో మాటల్లోనే చెప్పాలి. వాళ్లు దీన్ని ఒక మామూలు ముందడుగుగా కాకుండా స్వదేశీ డిజైన్ సామర్థ్యాలలో ఒక క్వాంటమ్ లీప్ అని అన్నారు. ఇది మన ఇంజనీర్ల నైపుణ్యానికి, ప్రతిభకు దక్కినొక పెద్ద గౌరవ. చివరిగా చూస్తే, ఈ ప్రాజెక్ట్ ప్రభావం కేవలం సముద్రం వరకే పరిమితం కాదు. ఒకవైపు ఇది ప్రపంచ వేదికపై భారతదేశ నౌకానిర్మాణ శక్తిని చూపిస్తుంది. మన తీరాలకు దూరంగా ప్రపంచ సముద్రాల్లో పనిచేయగల బ్లూ వాటర్ నేవీ సామర్థ్యాన్ని పెంచుతుంది. మరోవైపు దేశంలో వేలాది ఉద్యోగాలను సృష్టిస్తూ ఆర్థిక వ్యవస్థకు బూస్టిస్తుంది. ఇవన్నీ కలిసి మన జాతీయ భద్రతను మరింత పటిష్టం చేస్తాయి.
సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ఈరోజుకి ముగిద్దాం. స్టెల్త్ టెక్నాలజీ ఇంకా స్వావలంబన, ఈ రెండు శక్తులు నావికాదళాల బలాన్ని పూర్తిగా మార్చేస్తున్న ఈ సమయంలో రేపటి ప్రపంచ సముద్రాలు ఎలా ఉండబోతున్నాయి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.